పోరాడి గెలుచుకోగలం అనేటువంటిది లేదు.
హ్మ్.
పిలిచి ఏదైనా పెద్ద పదవి ఇస్తే, ముఖ్యమంత్రి పదవి, కేంద్ర మంత్రి ఇస్తే తీసుకుంటారు ఆయన.
హుహు. హ్మ్.
ఎందుకంటే ఆ గుల అయితే ఉంది, అది లేకపోతే ఇట్లాంటి పరిస్థితి ఉండదు.
హ్మ్. అదే. హ్మ్.
మధ్యలో సీఎం రమేష్ పక్కన కూర్చోబెట్టుకుని లేకపోతే ఏదో కావాలి.
హ్మ్.
కానీ మళ్ళీ పార్టీని నమ్ముకుని, పార్టీని పెట్టుకుని, దాన్ని పెంచుకుని, దాని ద్వారా ఏదో సాధించి ఇంత ఓపిక లేదు ఇప్పుడు ఆయనకి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకని ఇప్పుడు నిజంగా అట్లాగేమి లేదు, నేను అసలు రాజకీయాల్లో జోక్యం చేసుకోను అనుకునేటట్టయితే ఆయన కాంగ్రెస్కి రాజీనామా చేయాలి.
హ్మ్.
చేయలేదంటే ఏంటి?
'ఖైదీ నంబర్ వన్ ఫిఫ్టీ' సినిమా వచ్చినప్పుడు ఇంక ఇదే ఇంక మళ్ళీ నేను రాజకీయాల్లోకి రాను అని ఆయన చెప్పలేదా అప్పుడు?
ఇప్పుడు నాకు ఈ మా ఇద్దరం వేరుగా ఉన్నాము, మేమిద్దరం పెళ్లి చేసుకున్నాం కానీ వేరుగా ఉన్నాము కాబట్టి నాకు ఎప్పటితో ఈ సంబంధం లేదంటే కుదరదు కదా.
వన్ హ్మ్.
పెళ్ళికైనా పార్టీకైనా రాజీనామా అనేది ఒక పాయింట్.
అదేలెండి. అఫీషియల్ రాజీనామా అయితే చేయలేదు. హ్మ్.
పెళ్ళికైతే విడాకులు అంటాం, రాజీనామా అనేటువంటిది. మొన్న కూడా రుద్రరాజు పదవరాజు చెప్తున్నప్పుడు ఇప్పుడు నేనేమన్నా వినబడట్లేదా లేకపోతే కనబడదా?
హ్మ్. హ్మ్.
బహిరంగంగానే కదా పేపర్లో టీవీల్లో అన్ని బ్రేకింగ్లు వస్తున్నప్పుడైనా సరే నేను నన్ను అర్థం చేసుకోండి మీరేం చెప్పడం ఏంటి?
హ్మ్. హ్మ్.
రాజీనామా లేక పంపించి నేను ఆ రోజునే బయటకు వచ్చేసాను, అయినా సరే వాళ్ళు చెప్తున్నారు కాబట్టి రాజీనామా పంపిస్తున్నానని చెప్పచ్చు కదా.
అవును.
అంటే మళ్ళీ అక్కడ కాంగ్రెస్ గొడవ.